హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana story's world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నీ జతగా నేనుండాలి ఎపిసోడ్ ఫోర్. భవి హర్ష గురించి ఆలోచిస్తూనే మళ్ళీ ఆలోచించకూడదు అనుకుంటూ నిద్రపోయింది. ఇక తర్వాతి రోజు హర్ష లేచి డ్యాన్స్ క్లాస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉన్నాడు. గోపాల్ గారు ఆ రోజు ఆఫీస్కి వెళ్ళలేదు, హాల్లోనే ఉన్నారు. ఆయన్ని చూసిన హర్ష, మా బాబేంటి ఇవాళ ఇంకా వెళ్ళట్లేదు, ఇప్పుడేం క్లాస్ పీకుతాడో ఈయన అంటూ మెల్లిగా బయటికి వస్తాడు. కిచెన్లో ఉన్న లక్ష్మి గారిని పిలిచి, అమ్మా నేను బయటికి వెళ్తున్నా, బాయ్ అన్నాడు. లక్ష్మి గారు పరుగున కొడుకు దగ్గరికి వచ్చి, హర్ష టిఫిన్ చేసి వెళ్ళు నాన్న, అలానే వెళ్తా అంటావేంటి అన్నారు. ఆహా వద్దమ్మా, ఇవాళ నాకు లేట్ అవుతుంది, నేను బయట తింటానులే అని బయటికి నడిచాడు. అప్పుడే ఆగు అన్న గోపాల్ గారి వాయిస్కి వెనక్కి తిరిగి చూశాడు హర్ష. ఇలా వచ్చి కూర్చో, నీతో మాట్లాడాలి అన్నారు ఆయన. హర్ష ఏదో తేడా కొడుతుంది ఏంటి సీనా అనుకుంటూ వచ్చి ఆయన ముందు సోఫాలో కూర్చున్నాడు. నీకు ఓ సంబంధం వచ్చింది హర్ష, నా ఫ్రెండ్ కూతురు అమ్మాయి, వాళ్ళకి కూడా నువ్వు నచ్చావంట. నువ్వు ఆ డ్యాన్స్ అంటూ ఆ గంతులు ఆపేసి ఇక నేను చెప్పినట్టు విను, బాగుపడతావు. నేను మా బాస్ని అడిగి నీకు ఆఫీస్లో జాబ్ చూస్తాను, వచ్చి జాయిన్ అవ్వు, మంచి శాలరీ ఉంటుంది నీకు. ఈ ఎక్కడికి పడితే అక్కడికి తిరుగుళ్ళు ఉండవు, ఒక్క దగ్గర కూర్చొని పని చేసుకోవచ్చు హాయిగా అన్నారు ఆయన కళ్ళజోడు సరి చేసుకుంటూ. పొద్దున్నే నాకు ఇదేంటి అన్నట్టు హర్ష వాళ్ళ అమ్మ వైపు చూశాడు అసహనంగా. నాకేం తెలియదు అన్నట్టు ఆవిడ తల అడ్డంగా ఊపారు. ఇక్కడ నేను మాట్లాడుతూ ఉంటే మీ అమ్మని చూస్తావేంట్రా, నేను చెప్పింది విన్నావా లేదా? నాన్న అంటూ కాస్త తడబడుతూ, నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు రే, నేను ఇంకా సెటిల్ అవ్వాలి కదా నా లైఫ్లో అన్నాడు హర్ష మెల్లిగా. ఆ కుప్పిగంతులు వేస్తూ ఊరూరు తిరిగితే ఇంకా లైఫ్లో సెటిల్ ఎలా అవుతావురా? నేను చెప్పినట్టు విని అవన్నీ వదిలేసి చక్కగా జాబ్ చేసుకోరా, బాగుపడతావు అన్నారు గోపాల్. నేను జాబ్ చేసేవాడినే అయితే ఈ ఫీల్డ్లోకి వెళ్ళేవాడిని కాదు నాన్న, కాస్త నా ఇష్టాన్ని కూడా అర్థం చేసుకోండి మీరు. ఏంట్రా నీ ఇష్టం? నీ చదువు అయిపోయిన దగ్గర నుండి నువ్వు చెప్పే మాటలు ఇవే కదా, ఇప్పుడేవైనా కొత్తగా చెప్తున్నావా? అరే తెలిసిన వాళ్ళందరూ నీ కొడుకు ఏం చేస్తున్నాడంటే ఏం చెప్పాలరా? పని పాట లేకుండా తైతక్కలాడుతున్నాడు అని చెప్పమంటావా? నీ వల్ల నా పరువు పోతుంది. అరే అందరూ ఎలా సెటిల్ అయ్యారు నీ తోటి వాళ్ళు, నువ్వెలా ఉన్నావు? కాస్తైనా సిగ్గుగా అనిపించడం లేదా నీకు అని కోపంగా గట్టిగా మాట్లాడారు గోపాల్ గారు. నాకు మీరు చెప్పినట్టు చేయడం ఇష్టం లేదు నాన్న, అలాగే నేను ఇప్పుడే పెళ్లి చేసుకోవడానికి కూడా రెడీగా లేను. మీకు నేను ఇంట్లో ఉండడం నచ్చకపోతే చెప్పండి, నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను. అంతేగాని నాకు నచ్చని పనులు చేయమని చెప్తే నేను అస్సలు చచ్చినా చేయను అన్నాడు హర్ష.
ఏంట్రా ఇంట్లో నుండి వెళ్ళిపోతావా అంటే ఏంట్రా నన్ను భయపెడుతున్నావా నువ్వు? ఏది ఇంట్లో నుండి వెళ్ళి ఓ నాలుగు రోజులు నీకు నువ్వు బతికి చూపించరా. ఓ వీడంట బయటికి వెళ్ళి బతుకుతాడంట, అప్పుడు తెలుస్తుంది నీకు ఖర్చులు ఎలా ఉంటాయి అన్న సంగతి. ఇక్కడ నీకు నీ బాబు తెచ్చి పెడుతూ ఉంటే నీకు అర్థం కావడం లేదు, అదే బయటికి వెళ్తే తెలుస్తుందిలే నీకు ఎవడు అన్నీ తెచ్చి పెట్టేది, అలాగే తిండి ఎవడు పెట్టేది అన్నారు గోపాల్. ఏమో అవన్నీ నాకు తెలీదు అని కోపంగా అక్కడి నుండి బయటికి వెళ్ళాడు హర్ష. రేయ్ నైట్ వరకు ఇంట్లో లేకపోతే కాళ్ళు విరగ్గొడతాను ఏమనుకున్నావో అని అరిచారు గోపాల్ ఇంట్లో నుండే. ఆయన మాటలు వినబడ్డా కూడా చెవికి ఎక్కించుకోకుండా బైక్ కూడా తీసుకువెళ్లకుండా ఆటోకి వెళ్ళిపోయాడు హర్ష. చూసావా వాడి పొగరు ఎలా ఉందో వాడికి? అరే ఎప్పుడైనా నేను చెప్పిన మాట విన్నాడంటే నీ కొడుకు ఎప్పుడు చూడు ఆ ఎగరడాలు గెంతడాలు అంటూ ఊర్లు పట్టుకొని తిరగడమే వాడి పని అయిపోయింది. నేను చెప్పినట్టు వింటే ఇప్పటికీ బాగుపడేవాడు. ఆహా ఎందుకు వింటాడు, వినడు అని భార్యతో అంటూ కొడుకుని తిడుతున్నారు గోపాల్. లక్ష్మి భర్త మాటలు విని, మీరు కూడా ఎప్పటికీ ఏంటండి వాడితో, వాడికి నచ్చని పని వాడు కూడా ఎలా చేస్తాడు అంది. అలానే వెనుకేసుకొని వచ్చి వాడిని ఇంకా చెడగొట్టవే నువ్వు, ఇందుకు కాదు వాడు నా మాట వినంది అన్నారు. వాడైపోయాడు, ఇప్పుడు మీరు నా మీద పడ్డారా, మీతో వాదించి నేను గెలవలేను కానీ అని ఆవిడ వంటగదికి వెళ్ళిపోయింది. ఛీ, ఈ ఇంట్లో నా మాట వినేవాళ్లే లేరు. వాడు చూస్తే అలా ఉన్నాడు, దీన్ని చూస్తే కొడుకును ఒక్క మాట కూడా అననివ్వదు అని ఇక భార్యని కొడుకుని కలిపి తిట్టుకుని ఆయాసం వచ్చాక, ఏమే ఇక్కడ నేను నా పాటికి అరుస్తూ ఉంటే ఏం పట్టనట్టు ఆ కిచెన్లోనే ఉంటావా, ఇక కాసిన్ని మంచినీళ్ళు తీసుకురా గొంతెండిపోతుంది అన్నారు. లక్ష్మి మంచినీళ్ళ గ్లాస్ తీసుకువస్తూ, మిమ్మల్ని అంతలా ఎవరు అరవమని అంటున్నారు అని ఆ గ్లాస్ భర్త చేయికి ఇచ్చింది. ఆయన ఆ నీళ్లు అన్నీ తాగేసి, కొడుకుకి నాలుగు మంచి మాటలు చెప్పడం అంత తప్పని నాకు తెలియదులేవే, అందుకే అలా అంతలా అరుస్తున్నాను చాలా అన్నారు. మీరు మంచిగా చెప్తే వాడు కూడా బానే వింటాడు, కానీ మీరు అలా చెప్పరు కదా, ఏదో యుద్ధం చేసినట్టుగా వాడ మీద మీదకి వెళ్తే వాడికి కూడా కోపం వస్తుంది కదా మరి. లోకంలో మీ అమ్మ కొడుకులు ఇద్దరే ఉన్నారే, మీకే కోపాలు వస్తాయి, మీరు చేసే పనులకి మాకు రావా కోపాలు మరి అన్నాడు గోపాల్. ఇక వాడు వెళ్ళాడు కదా, మీ బీపీ కాస్త తగ్గించుకోండి అంది లక్ష్మి. ఇక ఇంట్లో నుండి కోపంగా బయటికి వచ్చిన హర్ష ఆటోలో డ్యాన్స్ స్కూల్ దగ్గరికి చేరుకుని లోపలికి వెళ్ళాడు. అప్పటికే డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్న అఖిల్, మార్టిన్ హర్షని చూసి, రేయ్ ఏమైందిరా అలా ఉన్నావు అని అడిగారు.
ఏముందిరా, ఎప్పుడూ ఉండేదే కదా, మళ్ళీ మా బాబుతో దొబ్బులు, పైగా ఇప్పుడేదో కొత్తగా పెళ్లి సంబంధం చూశాను, పెళ్లి చేసుకో, ఆ డ్యాన్స్ మానేసి జాబ్ చేసుకో అని ఏవో ఏవో అన్నారులే అన్నాడు హర్ష. అయితే అంకుల్ నీకు పెళ్లి చేసే పనిలో ఉన్నారు అన్నమాట అన్నాడు మార్టిన్. ఏమోరా, అయితే పెళ్ళైనా చేసుకోవచ్చు కదరా అన్నాడు అఖిల్. ఏంటి బే చేసుకునేది, అమ్మాయి నాకు నచ్చొద్దా అన్నాడు హర్ష. నీకు నచ్చే అమ్మాయి ఎప్పుడు దొరకాలరా స్వామి అని ఇక పద డ్యాన్స్ ప్రాక్టీస్ చేద్దాం అన్నాడు అఖిల్. పదండి అని ఆఫ్టర్నూన్ వరకు డ్యాన్స్ ప్రాక్టీస్లో గడిపేస్తారు. ఇక కాసేపు రెస్ట్ తీసుకున్నారు అందరూ. ఆ రోజు బ్యాక్గ్రౌండ్లో డ్యాన్స్ చేసే వాళ్ళు కూడా ఉండడంతో అందరూ తలో మూల కూర్చొని ఆయాసం తీర్చుకుంటున్నారు. అప్పుడే హర్ష మొబైల్ ఓపెన్ చేసి ఆ రోజు చేసిన డ్యాన్స్ మూమెంట్ని చిన్నగా క్రియేట్ చేసి ఇన్స్టాలో పోస్ట్ చేశాడు. అప్పుడే భవి కూడా గుర్తుకు రావడంతో హాయ్ మేడం అని మెసేజ్ చేశాడు. భవి కూడా ఏం వర్క్ లేకపోవడంతో రీల్స్ చూస్తూ టైంపాస్ చేస్తూ ఉండగా హర్ష మెసేజ్ చూసి హాయ్ అని రిప్లై ఇచ్చింది. ఏం చేస్తున్నారు మేడం అని హర్ష మెసేజ్ చేశాడు. నథింగ్ హర్ష గారు, ఏం వర్క్ లేదు, ఇలా ఖాళీగా కూర్చున్నా అంతే, మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడే డ్యాన్స్ ప్రాక్టీస్కి కాస్త బ్రేక్ ఇచ్చాం, మళ్ళీ స్టార్ట్ చేయాలి అండ్ ఇవాళ వెళ్ళి కాస్ట్యూమ్స్ కూడా తీసుకోవాలి. ఓ ఓకే అండి, ఇంకా చెప్పాలి అని మీరు అని మెసేజ్ చేశాడు హర్ష. ఏం లేదు హర్ష గారు. ఓకే, పిల్లలు స్కూల్కి వెళ్ళారా? వీడబ్బా పిల్లల గురించి అడగకుండా ఉండలేవురా నువ్వు, ఎప్పుడు చూడు పిల్లలు పిల్లలు అని సావగొడతావు, లేని మొగుణ్ణి లేని పిల్లల్ని నేనెక్కడి నుంచి తేవాలరా అయ్యా అని భవి అనుకుని, హా వెళ్ళారు హర్ష గారు, చిన్న పాప మా అత్తయ్య దగ్గర ఇంట్లో ఉంది అని చెప్పింది, ఎక్కడ మళ్ళీ చిన్న పాప ఎక్కడుంది అని అడుగుతాడేమో అని ముందుగానే. ఓకే భవి గారు, ఇంకా లంచ్ అయ్యిందా మీది? హా ఇప్పుడే, మరి మీది? ఆహా లేదు, తినాలి. అవునా, ఇంత లేట్ ఎందుకు హర్ష గారు? ఏం లేదండి, ఇవాళ నా మనసు ఏం బాగోలేదు భవి గారు. అయ్యో ఏమైంది హర్ష గారు? ఇంట్లో మా నాన్నతో గొడవండి. అవునా, ఏమన్నారు అంకుల్? ఏముంది, ఈ డ్యాన్స్ మానేసి జాబ్ చూసుకోమని అంటున్నారు. నాన్నకి నేను ఈ ఫీల్డ్లోకి రావడం ఇష్టం లేదు భవి గారు, అందుకే నాన్నకి నాకు ఈ విషయంలో ప్రతిసారి గొడవ అవుతూ ఉంటుంది. పైగా ఇవాళ ఏదో పెళ్లి సంబంధం చూశాను, నువ్వు ఖచ్చితంగా చేసుకోవాలి అన్నారు. నేను దానికి ఒప్పుకోలేదు. అవునా, కానీ మీ నాన్నగారు చూసిన పెళ్లి సంబంధం చేసుకోవచ్చు కదా హర్ష గారు? చేసుకోవాలి అంటే అమ్మాయి నచ్చాలి కదా భవి గారు.
అది కూడా కరెక్టే. మరి మీకెలాంటి అమ్మాయి కావాలండి? ఎలా అంటే చెప్పడం కష్టంలేండి. అవునా, అన్ని హోప్స్ ఉన్నాయా? ఉన్నాయిలేండి ఏవో కొన్ని. ఓకే ఓకే హర్ష గారు, అంకుల్ ఏదో అన్నారు అని మీరు ఏం బాధపడకండి. నేను మీ డ్యాన్స్ చూశాను కదా, మీరు ఖచ్చితంగా పెద్ద డ్యాన్సర్ అవుతారు, నేను గ్యారంటీ ఇస్తున్నాను అంది Bhavi. Thank you so much Bhavi గారు. నేను నిజం చెప్తున్నాను హర్ష గారు, మీ డ్యాన్స్కి నేను కూడా ఫ్యాన్ అయిపోయాను. మీరు ఎవరు ఏదో అన్నారని మాత్రం డ్యాన్స్ని వదిలేయకండి అంది. నా ప్రాణం పోయినా వదలను భవి గారు, నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. అది మీ డ్యాన్స్లోనే తెలిసిపోతుందండి అని. అవును ఏదో పోస్ట్ చేసినట్టున్నారు అంది. హా అవును భవి గారు, ఇప్పుడు చేసిన డ్యాన్స్ని పోస్ట్ చేశాను అన్నాడు హర్ష. ఓకే నేను కూడా చూస్తాను హర్ష గారు, నేను మళ్ళీ మెసేజ్ చేస్తాను బాయ్ అని చాట్ కట్ చేసేసింది భవి. హర్ష కూడా బాయ్ అని రిప్లై ఇచ్చి భవి మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇక భవి హర్ష పోస్ట్ చేసిన వీడియో చూస్తూ అందులో హర్ష ఓన్లీ బనియన్ ఇంకా జీన్స్లో చెమటలు కక్కుతూ చాలా పాష్గా డ్యాన్స్ చేస్తుంటే ఇక్కడ ఆ వీడియో చూసి భవికి చెమటలు పట్టేశాయి. హా వీడేంటి ఇంత హాట్గా ఉన్నాడు అనుకొని భవి తన చేయితో ఫేస్ పైన గాలి ఊపుకుంది. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే నా స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. మరిన్ని కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తారు అని కోరుకుంటున్నాను. Thank you. Bye.